గోశాల అంశంపై నేతల సవాళ్లు, ప్రతి సవాళ్లతో ఆధ్యాత్మిక నగరి తిరుపతిలో కొంత ఉద్రిక్తత పరిస్థితులు తలెత్తాయి. గోశాలలో అక్రమాలు నిరూపిస్తానంటూ వైసీపీ నేత భూమన కరుణాకర్ రెడ్డి విసిరిన సవాల్కు కూటమి నేతలు స్వాగతించారు. కూటమి నేతలు గోశాలకు వచ్చి గంటల తరబడి ఎదురుచూసినా సవాల్ విసిరిన భూమన మాత్రం ముఖం చాటేశారు.
తిరుపతిలో టీటీడీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న గోశాలపై వైసీపీ నేతలు చేస్తున్న అసత్య ప్రచారాలకు కూటమి నేతలు ముగింపు పలికారు. గోశాలలో అక్రమాలను స్వయంగా నిరూపిస్తానంటూ వైసీపీ నేతలు సవాలు విసిరగా కూటమి నేతలు సై అన్నారు. ఉదయం తొమ్మిది గంటలకే ఉమ్మడి చిత్తూరు జిల్లాకు చెందిన కూటమి నేతలంతా గోశాల వద్దకు చేరుకున్నారు. భూమన కరుణాకర్ రెడ్డి కోసం గంటల తరబడి ఎదురు చూశారు. సవాలు ప్రతి సవాళ్లతో గోశాల వద్ద ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఇరుపక్షాలు ఒకేసారి గోశాల వద్దకు వస్తే ఉద్రిక్తత తలెత్తే అవకాశముందని భావించిన పోలీసులు కూటమి నేతలు వెళ్లాక రావాలని కరుణాకర్ రెడ్డికి సమాచారమిచ్చారు. అయినప్పటికీ గోశాలకు వెళ్లేందుకు ప్రయత్నించిన భూమనను పోలీసులు అడ్డుకోవడంతో ఆయన రోడ్డుపైనే బైఠాయించి నిరసన తెలిపారు. కూటమి నేతల సూచనలతో పోలీసులు కరుణాకర్ రెడ్డితో చర్చించి గోశాలకు వెళ్లాలని సూచించినా ఆయన వెనకడుగు వేశారు. కుమారుడు అభినయ్ రెడ్డితో పాటు తిరుపతి ఎంపీ గురుమూర్తిని గోశాలకు పంపారు.
మీరు అడ్డుకుని ఉంటే మీరు ఎక్కడ కట్టొస్తారు? మీరు వచ్చినంత స్వేచ్ఛగా ఆయన ఎందుకు రాలేకపోతున్నాడు?
రెడీగా ఎస్కార్ట్ వెహికల్ ఉంది.
మీరు వచ్చినంత స్వేచ్ఛగా ఆయన ఎందుకు రాలేకపోతున్నాడు? సుమారుగా ఆరు వందల మీటర్లు నడిచొచ్చాడు ఆయన. ఆరు వందల మీటర్లు నడిచొస్తే ఆయన ఏడ అడ్డుకున్నారు? అంటే స్వేచ్ఛగా వచ్చి ఏం అసత్య ఆరోపణలు ఇవి? అంటే ఎప్పటి
గత ఐదేళ్లలో గోశాలలో చోటు చేసుకున్న అక్రమాలపై టీటీడీ విజిలెన్స్ నివేదికలను ఎంపీ గురుమూర్తి ముందు ఉంచి వాటికి సమాధానం చెప్పాలంటూ కూటమి నేతలు నిలదీశారు. వారు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పలేక తెల్లముఖం వేసిన ఎంపీ గురుమూర్తి మెల్లగా అక్కడ్నుంచి వెనుదిరిగి వెళ్లిపోయారు. ఎప్పటికైనా గోశాలపై తప్పుడు ఆరోపణలు మానుకోవాలని కూటమి నేతలు హితవు పలికారు.
ఇప్పుడు పది రోజుల నుంచి ఒక నాస్తికుడు గోశాల పైన మాట్లాడుతున్నాడు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆ రోజు పెరుమాల తుఫాను అంటే ఇరవై ఒకటిలో వచ్చిన తుఫానికి నవంబర్ ఇరవై రెండులో తుఫాన్ రోజు జరిగింది. దీనికి ఏ విధంగా ఇక్కడ కుతంత్రం అయ్యి గోశాల గోడ కొట్టిన రోజు సుమారు ఎనభై ఐదు ఆవులు చనిపోయింది, లేక దూడలు. ఆ రోజు నీ కంటికి కనపడలేదా? ఆ రోజు వెనకాల ఉన్నటువంటి మహిళ సంబంధించిన హాస్టల్లో విద్యార్థులు బ్లాక్ మునిగిపోతే ఆ రోజు నీ కంటికి కనపడలేదా? ఏదో విధంగా ఎన్డీఏ కూటమి పైన నింద మోపాలి, హిందువుల యొక్క పవిత్రత దేవాలయాన్ని పైన దుష్ట ప్రచారం చేస్తూ అప్రతిష్ట చేయాలనుకుంటున్నావు.
నువ్వు నీ భయంలో తిరుమలలో గాని తిరుపతిలో గాని ఎన్ని అన్యాయాలు జరిగాయి, ఎన్ని అక్రమాలు జరిగాయి. నీ హయాంలో కొండపైన దేవుడి బంగారులు కూడా, డైమండ్, పింక్ డైమండ్ కూడా మాయమైంది, ఇంతవరకు రాలేదు.
తప్పకుండా దీని మీద కఠిన చర్యలుంటాయి. స్వామి వారి మీద, ఒక గోమాత మీద అభాండాలు వేశారు, హిందువుల మనోభావాలు దెబ్బతీసేటట్టు మాట్లాడారు.
మా కూటమి ప్రభుత్వం మీద నిందేశారు. దాన్ని ప్రూవ్ చేసుకోవాల్సిన బాధ్యత మాకు ఉంది. ప్రూవ్ చిత్తశుద్ధి ఉంది కాబట్టి ఇంతమంది ఎమ్మెల్యేలు అంతా ఇక్కడికి వచ్చాం. తప్పకుండా ప్రజలు కావచ్చు, స్వామివారు కావచ్చు, మళ్ళీ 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 చెప్తాండా, బుద్ధి చెప్పే ఆల్రెడీ బుద్ధి చెప్పినారు, బుద్ధి రాలే, మళ్ళా బుద్ధి చెప్తారు.
కరుణాకర్ రెడ్డి గారు, నువ్వు ఆడినటువంటి డ్రామా చాలు. రాజకీయంగా గుర్తింపు లేదు, రాజకీయంగా ఏం మాట్లాడినా పట్టించుకునేవాడు లేదు. కాబట్టి గోవిందుడితో గోవుతో ఒక సెంటిమెంట్ ఇష్యూని, హిందుత్వ ఇష్యూని తీసుకొని వస్తే నీకేదో పబ్బం కలుగుతుంది అని చెప్పి ఒక దుష్ట ఆలోచనతో మహాభారతంలో శకున్లా ఈరోజు నువ్వు హిందువులకి తగిలినావని చెప్పి తిరుపతి ప్రజలందరూ అంటున్నారు. నువ్వు ఎందుకే డ్రామాలు ఆడతావు? నువ్వు ఈ రోజు మాట్లాడతావు, మళ్ళీ రేపు ఇంకోటి మాట్లాడతావు. నీ వెనకాల ఎవరు పరిగెత్తేదానికి సమయం లేదు. మాకంతా ప్రజల కోసం, ప్రజల ఇష్టాలు, ప్రజల కష్టాలు కోసం ఎన్నికమైనటువంటి ప్రజాప్రతినిధులు మేము. మేము ప్రజలను చూసుకోవాలి, మేము గోవును చూసుకోవాలి, గోవిందుని చూసుకోవాలి.
మతాలు, కులాలు మధ్య చిచ్చుపెట్టి వైసీపీ రాజకీయ లబ్ధి పొందాలని ప్రయత్నిస్తోందని, ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని కూటమి నేతలు సూచించారు.